అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము హనుమంతక పెద్దగదిలి ఏరియాలో ఉన్న ఒక సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నామండి. అక్కడ ఒక ప్రత్యేకమైన సాయిబాబా విగ్రహం ఉందని తెలిసింది. మనం మాట్లాడితే మాట్లాడతారట. అదేదో చూద్దాము ఎలా ఉంది ఏంటని. ఇప్పుడు ప్రస్తుతం నేను బయలుదేరాను అక్కడి నుంచి. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు ప్రతి దేవుణ్ణి చూపిస్తాను. అక్కడ ఉప ఆలయాలుగా హనుమంతుడిది, అయ్యప్ప స్వామి, శివాలయం కూడా ఉందంటండి. ప్రతి ఒక్కటి మనం చూద్దాము. ఇగోండి, టెంపుల్కి వచ్చేసాము. ఇది బయట నుంచి NH 16కి ఆనుకొని ఉందండి. ఇక లోపల.
మహారాజ్ కీ జై. ఈ యొక్క కలియుగంలో ప్రత్యక్ష దైవముగా యావత్ భారతఖండంలో ప్రతి ఒక్క అంతరంగంలో ఉన్న మనసులోని అచంచలమైనటువంటి భక్తికి ప్రతీకగా ఉన్నటువంటి వారు అఖిలాండకుడు బ్రహ్మాండ నాయకుడు సమర్థ సద్గురు సాయినాథ మహారాజులు వారు. అంటే కోరుకున్న కోరికను వెంటనే కొంగు బంగారంగా నిలిచి సకల విద్యకి ఆధారభూతుడిగా, సర్వమత సమ్మతస్థుడిగా, సకల విద్యా సార్వభౌముడిగా ఉన్నవంటి అఖిలాండకుడు బ్రహ్మాండ నాయకుడు సాయినాథుల వారు. అట్టి సాయినాథుల వారి దర్శనం పూర్వజన్మ సుకృతం. అట్టి సాయినాథుల వారి యొక్క దివ్య దర్శనము ప్రతి ఒక్క భక్తుడు కూడా తన యొక్క మంతరంగం చేతనే, తన యొక్క మనసు చేతనే చేసుకోవడం జరుగుతుంది. తద్వారా ఎంతటి శుభం కలుగుతుందంటే బాబా గారు సాక్షాత్ గురుస్వరూపుడు. అట్టి బాబా దర్శనం మనకి ఎంతో దివ్యమంగళకరణం. అట్టి ఆభిష్ట ప్రదాత అయినటువంటి గురుస్థానంలో ఉన్నటువంటి బాబా గారు మన నార్త్ షిరిడి సాయిబాబా వారు. హెల్త్ సిటీ మొత్తం కలిపి 224 హాస్పిటల్స్ మధ్యలో చక్కగా ఏకగ్రీవకంగా ఎంతో తన యొక్క మహిమను కురిపిస్తూ కొన్ని కోట్లాది మంది భక్తులకు ఆధారభూతుగా ఉన్నటువంటి బాబా గారు మన యొక్క చినగదిలి గ్రామంలో వేంచేసి ఉన్నారు. కేవలం ఇక్కడ బాబా గారే మాత్రమే కాకుండా సకల దేవతా మండపంగా విరాజిల్లుతూ ఉంది. బాబావారి మందిరంలో ఉపాలయంగా విరాజిల్లుతున్నటువంటి ఇక్కడ ఉపాలయాలంటే ఒకటి రెండు కాదండి, చాలా అనే ఆలయాలు ఉన్నాయి. అతి ఆలయాల్లో అతి ముఖ్యమైనటువంటిది అంబికా సమేత అమృత మృత్యుంజయేశ్వర స్వామి. మనం ముందుగా మాట్లాడుకున్నట్టు ఈ చుట్టుపక్కల అన్ని హాస్పిటల్స్ ఉండడం కారణం చేత ఆ యొక్క హాస్పిటల్స్ నుండి చాలామంది పేషెంట్స్ వారి యొక్క బంధువులు వస్తూ ఉంటారు. వారందరికీ కూడా అఖండ మృత్యు నివారణ జరగాలి, అపమృత్యు దోషాలుంటే వైదొలగాలి అనే ఉద్దేశంతో మన ఆలయంలో అంబికా సమేత అమృత మృత్యుంజయేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇటు మృత్యుంజయేశ్వర స్వామి వారికి ప్రతి సోమవారం కూడా ప్రతి సోమవారం కూడా చక్కగా నవక చమకములతో మహారుద్రాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. చక్కగా మహాశివరాత్రి, త్రయోదశి నంది అభిషేకములు, తద్వారా ఇలాంటి అభిషేక పూజా కార్యక్రమం మీరు ఎన్నో ఎన్నో జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇది సాధారణ కాదు, స్ఫటికలింగం. ఏకలింగ అర్చకస్య సహస్రలింగ పరితః అంటుంది మహావేదము. అతి వేదాధ్యాయంగా ప్రకారించుకొని ఒక్క స్ఫటికలింగానికి మనం ఆరాధిస్తే వెయ్యిన్ని ఒక సాధారణ లింగాలకి పూజార్చన చేసిన పుణ్యం కలుగుతుంది. అట్టి పుణ్య ఫలితాన్ని కేవలం ఆరాధన చేసి అభిషేకించిన చేసినంతనే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అంబికా సమేత మృత్యుంజయేశ్వర స్వామి తప్పనిసరిగా దర్శనం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క ఆలయంలో ఇంకా ముఖ్యమైన స్వామివారు అయ్యప్ప స్వామి. ఇంకా అయ్యప్ప స్వామి వారి కోసం చెప్పనక్కర్లేదు. మనకి కార్తీక మాసం వస్తే తక్కువలో తక్కువ ఒక 350 మంది స్వాములు ఇక్కడ బస చేస్తూ దీక్షారాధన చేస్తూ స్వామివారి యొక్క సేవలో నిమగ్నమై ఉంటారు. చక్కగా నవంబర్ 16 శబరిమల ఆలయం తెరిచిన మొదలుకొని డిసెంబర్ 27 వరకు 41 దినములు మండల కాలం అక్కడ పడిపూజలు నిర్వహిస్తారు. మరి అక్కడ 27వ తారీఖు ఆలయాన్ని మూసి మళ్ళీ జనవరి 30 నుండి ఆలయాన్ని పునఃప్రారంభించి జనవరి 14 మకర జ్యోతి వరకు అక్కడి నుంచి పడిపూజలు చేస్తూ ఉంటారు. అయితే శబరిమలలో ఎన్ని రోజులైతే పడిపూజ జరుగుతుందో మన ఆలయంలో కూడా అంతే వైభవోపేతంగా, అంతే ఘనంగా, అంతే అర్చాతత్వంతో పడిపూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ దగ్గర దగ్గర 350 నుండి 500 మంది స్వాముల వరకు కూడా నిత్య ఆరాధన చేస్తూ ఉదయము మధ్యాహ్నము మధ్యాహ్నం అయితే చెప్పనక్కర్లేదు. స్వామివారు అన్నదాన ప్రభువు కాబట్టి ఎంతో వైభవోపేతంగా స్వామి ఇక్కడ అన్నదాన ప్రభువుగా విరాజిల్లుతున్నాడు. ఎన్ని రోజులైతే స్వాములు ఉంటారో అంతమంది స్వాములకి ఎంతమంది అంతమందిని లెక్కలేదు. ఎంతమంది స్వాములు వస్తే అంతమందికి మహా అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఆ స్వాములకి పెట్టే అన్నదానాన్ని కూడా కేవలం దీక్షారంభంలో ఉన్న స్వాములు మాత్రమే నిర్వహించి వండడం జరుగుతుంది. ఎవరైతే ఇక్కడ భోజనం చేస్తూ ఉంటారో వారందరూ కూడా మహా ఆ యొక్క మడి తడి ఆచారాలతో మాత్రమే ఇక్కడ భోజన సౌకర్యాలన్నీ కూడా కల్పించడం జరిగింది. ఇంత అవకాశాన్ని ప్రసాదించి స్వామివారి యొక్క ఆరాధనలో అనునిత్యము కూడా కొన్ని వందల మంది స్వాములు, గురుస్వాములు, కన్యస్వాములు వీరందరూ కూడా కన్యస్వామి గురుస్వాములు భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్క స్వామి కూడా స్వామికి దాసుడే అని ఉద్దేశంతో ఈ యొక్క ఆలయాల్లోని ప్రతి ఒక్క స్వాములు కూడా ఉండాలనేది మన గురుస్వామి గారి యొక్క ఆలోచన. అదేవిధంగా ఇక్కడ ఉపాలయంగా మీరు పరిగణించినట్లయితే ఆంజనేయ స్వామి వారు ఉంటారు. సకల సౌభాగ్యదారకం, సకల మృత్యు నివారణం, సకల అభయప్రదాయకం ప్రభురామచంద్రం పాదసేవం హనుమతం నమామ్యహం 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 అంటుంది వేదం. అయితే ఈ యొక్క ఆలయంలో అతి ముఖ్యాతి ముఖ్యంగా అభయాంజనేయేశ్వర స్వామి వారు క్షేత్రపాలకుడిగా, క్షేత్రాధ్యక్షుడిగా ఉన్నారు. ఇటు ఆంజనేయేశ్వర స్వామి వారు వైష్ణవ ఆరాధన అందుకుంటుంటే ఇక ఈశ్వరుడు అయ్యప్ప స్వామి వచ్చి శైవాగమ సాంప్రదాయాల పూజలు అందుకుంటున్నారు. ఇదే ఇక్కడ మహా ప్రత్యేకత. అదేవిధంగా ఈ యొక్క ఆలయంలో చక్కగా సువర్చలాదేవి సమేతంగా స్వామివారు ఉంటారు. సువర్చల అంటే సూర్యుని యొక్క వర్చస్సు నుండి వచ్చిన పుత్రిక. అంటే అట్టి యొక్క మాతృమూర్తి అయినటువంటి సువర్చల మనం ఆరాధించడం వల్ల సకల గ్రహదోషాలు వైదొలుగుతాయంటుంది వేదం. తద్వారా సువర్చలా సమేత ఆంజనేయస్వామి స్వామి వారిని మనం ఆరాధన చేసుకోవడం ద్వారా సకల తన యొక్క తండ్రి గారైనటువంటి సూర్య భగవాన్ యొక్క దివ్య అనుగ్రహం పొందుతారు. తద్వారా సకల సమస్త గ్రహదోషములు, ఇతి బాధలు, ఐతిహ్య బాధలు ఇవన్నీ కూడా వైదొలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందండి. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకం వచ్చేసి చక్కగా పంచలోహ శ్రీరామచంద్రమూర్తి స్వామి వారు, రమాసహిత సత్యనారాయణ స్వామి వారు. ఇక్కడ మనం ఎలా ఆలయాన్ని పెట్టారంటే చక్కగా మధ్యలో అయ్యప్ప స్వామి వారు ఉంటారు. తన యొక్క ఎడమవైపు తల్లిగారైనటువంటి విష్ణుమూర్తి, కుడివైపు తండ్రి గారైనటువంటి అంబికా సమేత మృత్యుంజయేశ్వర స్వామి. అంటే తల్లి తండ్రి మధ్యలో ఉన్నటువంటి బాలుడి వలె ఇక్కడ స్వామివారు విరాజిల్లుతున్నారు. తద్వారా శివ వైష్ణవ క్షేత్రాలు ఏ ఆలయంలో అయితే ఉంటాయో అక్కడ సకల శక్తి, సకల ముక్తి, సకల భుక్తి ఉంటుందని శాస్త్రవాక్యం. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సకల దేవతా అనుగ్రహం పొందాలన్న ఉద్దేశంతో మన ఆలయ చైర్మన్ గారు యొక్క ఆలయాన్ని రూపొందించడం జరిగింది. అదేవిధంగా కాలజ్ఞానాన్ని ప్రబోధించిన మహోత్తముడు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. అంటే భవిష్యత్తులో ఏమి జరుగుతున్నదో ముందే తన యొక్క కాల భవిష్యవాణిలో చెప్పి మార్గనిర్దేశం చేశాను గురుస్వరూపుడు. ఇది గురు ఆలయం కాబట్టి గురువుకు సంబంధించిన దేవత ఉండాలి అని సదుద్దేశంతో శ్రీమద్ శ్రీ గోవిందమాంబ సహిత వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది.
షిరిడి విశాఖపట్నం నగరంలో నార్త్ షిరిడి సాయినాథ్ మందిరం చిన్నగదిలో ఉంది. ఈ సాయిబాబా మందిరంలో ముఖ్యంగా 1995లో బాబా గారి దేవాలయం కడితే 1992లో పోలమాంబ అమ్మవారి ఆలయం అక్కడ కట్టి BRTS రోడ్డుకి అవి కొంచెం అడ్డంగా ఉన్నాయనేసి అని కార్పొరేషన్ వారు రిక్వెస్ట్ చేయడంతో అక్కడి నుంచి మనకి ఇక్కడికి స్థలం ఇవ్వడంతో చీఫ్ మినిస్టర్ లెవెల్ వరకు వెళ్ళి ఈ ఫైలు ట్రాన్స్ఫర్కి సైట్ మనకి ఈ ట్రస్ట్ బోర్డు అమ్మ, ఇది main North Shirdi Sainath temple trust board. ఈ బోర్డుకి వాళ్ళు గవర్నమెంట్ వారు ఈ సైట్ని కేటాయించడం, తర్వాత చక్కగా కార్యక్రమ కన్స్ట్రక్షన్ కూడా. ఇదేంటంటే భక్తుల దేవాలయం, బాబా దేవాలయం కింద దీన్ని మనం నడిపిస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ 2013లో ఇక్కడికి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ హెల్త్ సిటీ అన్నది బాబా గారు ఇక్కడ అడుగు పెట్టిన తర్వాత ఈ హెల్త్ సిటీ అన్నది ఫార్మేషన్ అయ్యింది. అందుకోసం మొట్టమొదటిగా అడుగుపెట్టినటువంటి వారు బాబా గారు కాబట్టి ఆరోగ్య బాబాగా హాస్పిటల్స్ యాజమాన్యం అంతా కూడా అలాగే పిలుచుకుంటారు. అలాగే భక్తులు కూడా అదే విధంగా పూజిస్తారు. ఏదో అంటారు, డాక్టర్ బలం ఉన్నా, డాక్టర్ దైవమైనా డాక్టర్ కూడా సజెషన్ ఇస్తుంది, సార్ మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి కొంచెం మీరు ఏదో దీపం వెలిగించండి, లేకపోతే బొట్టు పెట్టుకోండి అనేసి అని డాక్టర్స్ కూడా అంటే వాళ్ళు ప్రయత్నం చేసి భగవంతుడి మీద భారం పెట్టే స్టేజ్లో ఇక్కడ ఈ చాలా కేసులు ఇంచుమించు ఇక్కడ రావడం, బాబా గారి అనుగ్రహం పొందడం, దాని మీద మెయిన్ బైపాస్ సర్జరీలు కూడా సక్సెస్ అవ్వడం, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ హాస్పిటల్స్కి బాబాకి అవినాభావ సంబంధం ఏర్పడే స్టేజ్కి ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇక్కడ విశేషమైన కార్యక్రమం ఏంటంటే 2008 నుంచి నేటి వరకు ఎటువంటి అంతరాయం లేకుండా నిరంతరంగా నిత్య అన్నదానం పేదలకి, వృద్ధులకి, వికలాంగులకి వీళ్ళందరికీ కలిపి సుమారు రోజుకి 100 మంది వరకు భోజనాలు పెట్టే కార్యక్రమం ఇక్కడ మహత్తరంగా బాబా ఆశయాల్లో ప్రధానమైంది. ఆకలితో ఉన్న వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టడమే పరమావధిగా భావించినటువంటి సాయిబాబా ఆ యొక్క ఆలోచన మేరకే ఈ దేవాలయ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. మరి దీంతో పాటు ముఖ్యంగా జనవరి వచ్చిందంటే సంక్రాంతి సంబరాలు కూడా ఇక్కడ జరుగుతాయి. సంక్రాంతి కార్యక్రమాల్లోని ఆ రోజు కూడా అన్నదానంకి ఎక్కడ ఎవరిని పంపించాల్సిన లేకుండా ఇక్కడే వండిస్తాం. తర్వాత ముగ్గుల పోటీలు ఇవన్నీ పెట్టి సంక్రాంతి సంబరాలు చేస్తాం. తదుపరి ఫిబ్రవరి 13వ తారీఖున ఈ దేవాలయం కట్టిన యానివర్సరీ అవుతుంది. దాన్ని కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. తర్వాత తదుపరి శ్రీరామనవమి. బాబా గారికి రాముడంటే ఎంతో ప్రీతి కాబట్టి షిరిడీలో కూడా శ్రీరామనవమి చేస్తారు. నార్త్ షిరిడీలో కూడా శ్రీ సీతారాముల కళ్యాణం బాబా గారి విగ్రహం ముందును పెట్టి ఆయన సమక్షంలో ఈ సీతారాముల కళ్యాణం భక్తులు ఇంచుమించు ఒక 2000 మంది, 3000 మంది భోజనాలు కూడా చేస్తారు. కళ్యాణం కూడా చాలా వైభవంగా జరుగుతుంది. ఇది గత ఇంచుమించు 25 ఏళ్ళుగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. అలాగే అది అయిపోయిన తర్వాత అమ్మవారు ఇక్కడ పోలమ్మ గట్టు, ఈ ప్రాంతం చినగదిలి పోలమ్మ గట్టు. ఈ ప్రాంతంలో పోలమాంబ అమ్మవారి మూలస్థానం అనేసి అని అంటారు. అమ్మవారి పండుగ 4వ నెలలో ప్రతి సంవత్సరం వైభవంగా జరపడం జరుగుతుంది. దాని అనంతరం ఈ వార్షికోత్సవాలు కాశీ నుండి తీసుకొచ్చిన స్ఫటికలింగం, అలాగే అయ్యప్ప ఈ విగ్రహాలన్నీ మీకు ఏంటంటే ఈ సీజను అయిపోయిన తర్వాత అక్టోబర్లో విజయదశమి వస్తుంది. విజయదశమికి బాబా గారు నీళ్ళతో దీపాలు పెట్టిన వైనాన్ని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ భక్తుల నుండే కొబ్బరి నూనె రప్పించి ఇక్కడ కొబ్బరి ముక్కలు ఆడించినవి బాబా గారికి ప్రతి వారం కొబ్బరికాయ కొడితే ఒక పీస్ ఉండిపోతే ఆ పీస్ని ఎండబెట్టించి ఆయిల్గా తయారు చేసి ఆ విజయదశమి రోజుని దీపారాధనకి 18,000 నూనె దీపాలతో బాబా గారికి దీపారాధన ఒకటి జరుగుతుంది. తదనంతరం అక్టోబర్లో అయ్యప్పలు మాల వేయడం, అలాగే ప్రతి అయ్యప్పని కూడా సుమారు 500 మంది అయ్యప్పల పైనే ఇక్కడ దీక్షలు చేయడం, స్నానాలకు కానీ వాళ్ళ పూజలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలయం సంపూర్ణమైన ఏర్పాట్లు చేయడం అయ్యప్పలకు అలవాటైపోయింది. ఇంచుమించు నేను 39 సంవత్సరాలు అయ్యప్ప దగ్గరికి వెళ్ళి రావడంతో అయ్యప్పకి మాకు ఉన్న అవినాభావ సంబంధంలా తయారయ్యింది. అందుకోసం అయ్యప్ప సీజన్ అంతా కూడా అయ్యప్పలకు మధ్యాహ్నం ఒంటిపూట ఏకభుక్తం కాబట్టి ఆయనకి మధ్యాహ్నం అయ్యప్పలందరికీ ఇక్కడే భోజనం ఏర్పాటు చేయడం కూడా ఆ సీజన్ 500 మంది అయ్యప్పలు ఇక్కడే భోజనం చేస్తారు. అలాగా ఇంచుమించు 45 రోజుల పాటు ఈ యొక్క భోజనాలు కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు ఇక్కడే వండించి ఇక్కడే శుచిగా రుచిగా అన్నీ సిస్టమేటిక్గా జరుగుతుంది. అనంతరం మరి ఈ దేవాలయంలో ముఖ్యమైనది ఏంటంటే రంజాన్, క్రిస్మస్, హిందూ పండుగలు మూడు మతాలని సబ్కా మాలిక్ ఏక్ అనేసి అనే బాబా గారి సిద్ధాంతాన్ని మనం పాటిస్తూ వాళ్ళను కూడా గౌరవిస్తూ ఇక్కడికి వచ్చే భక్తుల్లో క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు. ఈ మూడు రకాల భక్తులు వచ్చే దేవాలయంగా ఈ ఆరిలో నుండి చాలామంది ముస్లిమ్స్ వచ్చి ఇక్కడ ఆ టైంలో రంజాన్కి ఇక్కడ ముస్లిం సోదరులను పిలిచి నమాజ్ చేయించడం జరుగుతుంది. అలాగే క్రిస్మస్కి క్రిస్టియన్ సోదరులను పిలిపించి జీసస్ భజన కార్యక్రమాలు చేయించడం, కేక్ కట్ చేయడం ఇవన్నీ జరుగుతుంది. ఇదంతా కూడా ఆ బాబా ఆశీస్సులతో, భక్తుల యొక్క కోరిక మేరకు, భక్తులు ఇచ్చిన డైరెక్షన్స్తో ఈ యొక్క ట్రస్ట్ బోర్డు నడుస్తుంది. ఇందులో వ్యక్తుల స్వార్థం కానీ, వ్యక్తుల తాలూకా ఇది ప్రాబల్యం కానీ, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కానీ, లేకపోతే ఇలాంటివి ఏవి కూడా ఈ దేవాలయంలో లేవు. సక్రమంగా భక్తులే మెయిన్ ఇక్కడ నిర్వాహకులుగా ఉండి కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది.
అందరికీ నమస్తే అండి. ఈరోజు సాయిబాబా టెంపుల్కి వచ్చామండి. ఎందుకంటే బాబా దర్శించుకున్నాము. ఇక్కడ స్వామివారి ఆరతి టైంకి వచ్చి ఆరతి అందుకొని స్వామిని దర్శించుకొని మనం వెళ్తాము. ఇది ఒక ప్రత్యేకత ఉంది. ఆ టెంపుల్ కోసం డీటెయిల్స్ అన్ని పంతులు గారిని, దేవస్థానం ఈవో గారిని అడిగి తెలుసుకుందాం. ఇంకా బాబా ఫోటో అండి. బాబా విగ్రహం ఉంది ఇక్కడ. బాబా మాట్లాడతారండి. ఈ విగ్రహము ప్రజెంట్ లోపల పెట్టేశారు, గ్లాస్లో ఉన్నది.
ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. మనకి ఈ ఆలయంలో చక్కగా కింద గురుస్థానంలో బాబా గారు, అంబికా సమేత అమృత మృత్యుంజయేశ్వర స్వామి, వినాయక సుబ్రహ్మణ్యేశ్వర సహిత హరిహర అయ్యప్ప స్వామి వారు, అదేవిధంగా రమాసహిత వీర బ్రహ్మేంద్ర రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వారు, అదేవిధంగా గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, అభయ ఆంజనేయశ్వర స్వామి వారు, ఇలా ఈ యొక్క దేవతామూర్తులందరూ కూడా కింద స్థానంలో ఉంటూ ఉన్నారు. వీరందరికీ కూడా నిత్యారాధన తప్పనిసరిగా నిత్య దీప ధూప నైవేద్య నీరాజనాలు ఉంటాయి. ప్రత్యేకించి ప్రతి సోమవారం కూడా మన ఆలయంలో వేంచేసినటువంటి అంబికా సమేత మృత్యుంజయేశ్వర స్వామి వారికి రుద్ర నమక చమకములతో చక్కగా సోమవారం ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రతి మంగళవారం కూడా అభయాంజనేయ స్వామి వారికి విశేష అష్టోత్తర పూజ, అభిషేకార్చన, ప్రధానంగా స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఆకుపూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి బుధవారం వచ్చేసరికి అయ్యప్ప స్వామివారి అభిషేక ప్రియుడు, అలంకార ప్రియుడు కాబట్టి ఉదయం దగ్గర దగ్గర 6 గంటల ప్రాంతం నుండి కూడా స్వామివారికి పంచామృత స్నానం ఉంటుంది ప్రతి సోమవారం, ప్రతి బుధవారము కూడా. చక్కగా ఆ బుధవారం నాడు స్వామివారికి ఉదయం పంచామృత స్నానాన్ని నిర్వహించి సర్వాంగ సుందరంగా స్వామివారిని అలంకరించి దీపధూప నైవేద్య నీరాజ నమస్తాంగపూర్వక ఛత్ర చామర నృత్య గీత శ్రావ్యములతో స్వామివారికి షోడశ ఉపచార పూజా కార్యక్రమాన్ని నిర్వహించి చక్కగా నిర్వహించడం జరుగుతుంది. మరి గురువారం అయితే చెప్పనక్కర్లేదు. గురువారం గురుస్థానం బాబాగారు. చక్కగా ఆ యొక్క బాబాగారికి ఉదయం నుండి కూడా విశేష గురువారం చక్కగా ఉదయం కాకడాహారతి, సుప్రభాత సేవ, స్వామివారికి అభిషేకారాధన, గోక్షీరంతో పంచద్రవ్యములతో అభిషేకములు, స్వామివారికి వస్త్ర ఆభరణ పుష్పాలంకరణ, తదనంతరము ఉదయం నుండి కూడా మధ్యాహ్నం వరకు కూడా విశేష పూజా కార్యక్రమాలు. మరి మధ్యాహ్నం మహా అన్నదానము. ఈ ఆలయంలో ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం ఉంటుందమ్మా, పేదవారికి, వృద్ధులకి, వికలాంగులకు మాత్రమే. మరి గురువారం గురువుగారు బాబాగారు రోజు కాబట్టి చక్కగా ప్రతి ఒక్క భక్తులందరికీ కూడా మహా అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. మన విశాఖపట్నం, యావత్ విశాఖపట్నంలో చక్కగా నిత్యాన్నదానం ఉంటుంది. కరోనా టైంలో కూడా అన్నదానం గడిచిన ఏకైక ప్రదేశం మన నార్త్ షిరిడి మాత్రమే. ఇటు మహోత్తరమైనటువంటి ఆలయాన్ని భక్తులు సందర్శనీయ స్థలంగానే కాకుండా తన యొక్క మనో ఆభిష్టములు సిద్ధించే ఒక క్షేత్రంగా విరాజిల్లుతుంది. కాబట్టి బాబా గారు ఇక్కడ ఇంత సత్యముగా ఉన్నారు. మన ఆలయానికి చాలా సుదూర ప్రాంతాల నుండి భక్తులు వస్తూ ఉన్నారు. కారణం ఏమిటయ్యా అనగా భక్తులు ఎంతో తన యొక్క భక్తి శ్రద్ధలతో బాబా గారు తన యొక్క భక్తిని శ్రద్ధను అందుకుంటున్నారు. ఇక్కడ ఒకరు పెద్ద అని లేదు, ఒకరు చిన్న అని లేదు, కుల మత జాతి వర్ణ లింగ భేదాభిప్రాయాలు లేకుండా భక్తులు బాబా గారు దర్శించుకుంటున్నారు. చక్కగా హిందూ అనే కాదు, ముస్లిం అనే కాదు, క్రిస్టియన్ అనే కాదు, ప్రతి ఒక్క మతస్థులు కూడా మన బాబావారి మందిరాన్ని దర్శించుకొని బాబావారికి దివ్యానుగ్రహాన్ని పొందుతున్నారు. మరి మన గురువారం చూసినట్లయితే చాలామంది మహనీయులు కూడా మన బాబావారిని దర్శనం చేసుకుని బాబావారికి దివ్యానుగ్రహాన్ని పొందుతున్నారు. ఇంత అవకాశాన్ని మనకి కల్పించినటువంటి మన ఆలయ చైర్మన్ గారు శ్రీమత్ వానపల్లి అప్పారావు గారు, ఆయన దగ్గర 39 మార్లు అయ్యప్ప స్వామి వారి దీక్ష చేసి 39 మార్లు శబరిమల క్షేత్రాన్ని దర్శించుకొని ఇక్కడ దగ్గరలో 500 మంది స్వాములందరికీ కూడా తన యొక్క దీక్షా నియమావళి ఎలా ఉండాలి అనేది వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇంత సదవకాశాన్ని
ఇదిగోండి, చూసారు కదా సాయిబాబా టెంపుల్ దర్శనము, ఆరతి అన్నీ అయిపోయి. ఇదిగోండి, సాయిబాబా ప్రత్యేకించి మాట్లాడతాననేసి చెప్పి ఆ సాయిబాబా విగ్రహం దగ్గరికి మనం వచ్చామండి. ఇదిగోండి, ఆయనేనండి బాబా. మనం ఏం చెప్తే దానికి సమాధానం వెంటనే వస్తుందండి. కాకపోతే గ్లాసులో పెట్టేశారు, అందుకే మనం దగ్గరికి వీడియో కావలేదు. మీరు వచ్చి దర్శించుకోండి, చాలా బాగుంది టెంపుల్ మటుకు. చూడండి, ఇది ఆరిలోవ, వైజాగ్ ఆరిలోవ పెద్దగదిలి ఏరియాలో ఉన్న టెంపుల్ బాబా గుడి. ఇదిగోండి బాబా చక్కగా భజన చేసుకుని మధ్యాహ్నం నిత్యం అన్నదాన కార్యక్రమం ఉంటుందండి. ఇదిగోండి, 2008లో స్టార్ట్ అయిన టెంపుల్ ఈ రోజు వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారండి కంటిన్యూగా. మధ్యాహ్నం ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మనం కూడా దర్శనం చేసుకున్నాం. హ్యాపీగా స్వామివారి భోజనం తినేసి ఇంటికి వెళ్ళిపోదాం. Thank you very much అండి. నా ఛానల్ చూసిన వాళ్ళకి ధన్యవాదాలండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you very much.
North Shirdi Sainath Maharaj కి. మన నార్త్ షిరిడి సాయిబాబా వారి మందిరంలో నార్త్ షిరిడి సాయినాథ్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా పేదవారికి, వయోవృద్ధులకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న కనుక ప్రతిరోజు కూడా 70 మంది పైగా పేదవారికి, వయోవృద్ధులకు, వికలాంగులకు అన్నదానం జరుగుతుంది. మరి గురువారం నాడైతే పేదవారితో పాటుగా వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న కనుక భక్తుల ఇంట్లో జరుగుతున్నటువంటి పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, పెద్దల పేరుని కానీ అన్నదానం చేయించవచ్చు. కనుక అన్నదానానికి అందరూ కూడా ధన వస్తు రూపాలలో సహాయ సహకారాలు అందిస్తూ బాబా వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. పాలవెల్లి గోత్రం నల్లూరి నవీనా గారు పుట్టినరోజు సందర్భంగా ప్రాతకాలంలో విశేష పూజాది కార్యక్రమాన్ని జరిపించారు. మధ్యాహ్నం పేదవారికి, వయోవృద్ధులకు, వికలాంగులకు, భక్తులందరికీ కూడా వారి కుటుంబ సభ్యులైనటువంటి శివభూషణ్ ప్రసాద్ గారు దంపతులు, కుటుంబ సభ్యులు, అదేవిధంగా నల్లూరి పద్మారావు గారి కుటుంబ సభ్యులు, దంపతులు, వారి కుటుంబ సభ్యులు అన్నదానం జరిపిస్తున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా సాయినాథుని యొక్క దివ్య అనుగ్రహ సిద్ధిరస్తు. మరి ప్రతి గురువారం కూడా చక్కగా వారి కుటుంబ సభ్యులు మన మందిరంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మధ్యాహ్న అన్నదాన సమయంలో స్వయంగా వారి స్వహస్తాలతో కర్రీని తయారు చేసి తీసుకొచ్చి చక్కగా వడ్డన చేస్తున్నారు. ఇలాంటి దైవ కార్యక్రమాలు మరిన్ని జరిపి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా సాయినాథుని యొక్క దివ్యానుగ్రహాలు కూడా అక్కడ వేరే పంచడం జరిగింది. ఎవరు అన్నాన్ని వేస్ట్ చేయకండి. కావాల్సినంత అడిగి
గుళ్ళో అన్నప్రసాద కార్యక్రమం మొదలయ్యిందండి. ప్రతి లక్షవారం అధిక సంఖ్యలో భక్తులు వస్తారండి. డైలీ ఉంటుందండి. 2008లో స్టార్ట్ అయిన అన్నప్రసాద కార్యక్రమం ఈ రోజు వరకు కంటిన్యూగా చేస్తున్నారండి. ఈ టెంపుల్ ధర్మకర్త గారు అందరూ మొత్తం భక్తులు అందరూ ఏకమే చేస్తున్నారండి ప్రతి ఒక్కరు కూడా. మీరు కూడా ఖచ్చితంగా వచ్చి బాబాని దర్శించుకోండి. ప్రతి కార్యక్రమంలో అటెండ్ అవ్వండి. Thank you very much అండి.
బాబా గుడికి ఆనుకొని అమ్మవారి టెంపుల్ ఉందండి.
బాబా టెంపుల్ పక్కన అమ్మవారి టెంపుల్ ఉందండి.
టెంపుల్ క్లోజ్ అయిపోయింది.
అదే మీకు చూపిస్తున్నాను. మధ్యాహ్నం అయిపోయింది కదా, లాక్ చేసి ఉందండి.
సరస్వతీదేవి ఉందండి.
ఇరువైపులా లక్ష్మీ సరస్వతి విగ్రహాలు ఉన్నాయండి. ఇదిగోండి అమ్మవారి దివ్యమంగళ స్వరూపం.
అమ్మవారి దివ్యమంగళ స్వరూపం చూడండి.
అమ్మవారిని చూడడం రెండు కళ్ళు సరిపోలేదండి. ఇక అమ్మవారి గోపురం ఇది.
ప్రాంగణంలోనే
ఇక నాగపంచమి, సుబ్రహ్మణ్య స్వామి ప్రతి మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు ఇక్కడ.
నాగపంచమి కూడా ఉందండి. సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.